BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా ఏఆర్ బలగం వార్షిక మొబిలైజేషన్ ముగింపు. ఏఆర్ విభాగం ప్రత్యేకమైనది, వైవిధ్యమైనది, జిల్లా పోలీస్ శాఖకు వెన్నుముక లాంటిది. జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు. ప్రతి సంవత్సరం చిత్తూరు జిల్లా ఏఆర్ బలగానికి వార్షిక మొబిలైజేషన్ను నిర్వహించడం ఆనవాయితీ. జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు ఐపీఎస్ గారి ఆదేశానుసారం జిల్లా సాయుధ దళం ప్యారెడ్ గ్రౌండ్, చిత్తూరు నందు పదహైదు రోజుల వార్షిక మొబిలైజేషన్ కార్యక్రమం మొదలైంది. ఈ దినం జరిగిన ముగింపు కార్యక్రమానికి ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై ఏఆర్ సిబ్బంది మరియు అధికారులచే గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ ఈ పదహైదు రోజుల కార్యక్రమంలో ఏఆర్ సిబ్బంది మరియు అధికారులకు ప్యారెడ్ నిర్వహణ, వీఐపీ సెక్యూరిటీ రక్షణ, ఆయుధాలను ఉపయోగించడం, మెలకువలు మరియు ఫైరింగ్ ప్రాక్టీస్, బందోబస్తు నిర్వహించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్, అత్యవసర పరిస్థితులు ఎంఓబీ కంట్రోల్ వంటి అన్ని రకాల నైపుణ్యాలను పునః సమీక్షించి వాటిలో నిష్ఠతగా నిష్ఠితులుగా చేయడం జరిగిందని, ఏఆర్ బలగం జిల్లా బలగానికి వెన్నెముక లాంటిదని, వీరి ఉద్యోగం వైవిధ్యభరితమే కాకుండా కష్టతరమని తెలుపుతూ ఈ పదహైదు రోజుల నైపుణ్య పునః రక్షణ కార్యక్రమంలో అన్ని రకాల నైపుణ్యాలను పూర్తి క్రమశిక్షణతో నేర్పించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు admin incharge Rajasekhar Raju, A R additional S P Shivanand Kishore, A R డిఎస్పీలు చిన్నకృష్ణ, మహబూబ్ బాషా, ఎస్బీ ఇన్స్పెక్టర్లు Shri Bhaskar, Shri Manohar, R I admin Sudhakar, R I M T O Bhaskar, R I home guards Chandrasekhar, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.